నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఒక పాతిక ముప్పై ఏళ్ల క్రితం దేశంలో IT అంటేనే బెంగళూరు నగరం మాత్రమే ప్రస్తావనకు వచ్చేది. అలాంటి పరిస్థితుల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధినేతగా సైబరాబాద్ నిర్మాణంతో దేశీయ IT రంగానికి కొత్త దిక్కు చూపించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. విభజన సమస్యలు, ఐదేళ్ల అరాచక పాలన గాయాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నవ్యాంధ్రప్రదేశ్కు మళ్లీ కొత్త బాట చూపించే అవకాశం, బాధ్యత ఇప్పుడు మళ్లీ ఆయనపైనే పడ్డాయి. మరి రాష్ట్రంలో IT రంగం అభివృద్ధి కోసం ఏం చేయాలి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ దిశగా ఎలాంటి కృషి జరిగింది? ఐదేళ్ల వైకాపా పాలన ఆ రంగానికి చేసిన నష్టాన్ని పూడ్చి ఐటీలో బ్రాండ్ ఏపీని బలంగా పునర్నిర్మించడం ఎలాగా? అందుకోసం ఏం చేయాలి అనే దానిపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు ఓ నరేష్ కుమార్ గారు, సింబయోసిస్ టెక్నాలజీ సీఈఓ, అలాగే విన్నీ పాత్రో గారు, కోఫౌండర్ రికార్డెంట్ ఇండియా. ముందుగా నరేష్ గారు, ఐదేళ్లలో కనీసం ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యం నెరవేరాలంటే IT రంగం పాత్ర ఏంటి?
త్రీ థింగ్స్ గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఒకటి, సర్వీసెస్ సెక్టర్ అంటే I T belongs to services sector అండి, సర్వీస్ సెక్టర్ ఒకటి, అగ్రికల్చర్ సెక్టర్ ఒకటి అండి. ఈ మూడు సెక్టర్స్ లో కలిపి you can bring in the twenty lakhs employment. Chandrababu Naidu గారు వాళ్ళు చెప్పిన అంటే అంటే ప్రజలకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి, అలా అగ్రికల్చర్ లో డైరెక్ట్ అగ్రికల్చర్ లేదా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ద్వారా చాలా మన ఫర్ ఎగ్జాంపుల్ మన ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఇంచుమించు యాభై వేల కోట్ల పైన టర్న్ ఓవర్ చేస్తుందండి. సో అక్కడ జాబ్స్ క్రియేట్ చేయొచ్చు, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ లో జాబ్ జాబ్ క్రియేట్ చేయొచ్చు, అలాగే సర్వీస్ సెక్టర్ లో కూడా జాబ్స్ క్రియేట్ చేయొచ్చు అండి. మ్యానుఫ్యాక్చరింగ్ అగ్రికల్చర్ కలిపి ఇంచుమించు forty five percent of the economy ఉన్నాయండి. సర్వీస్ సెక్టర్ మటుకు ఇండియాలో fifty five percent of the economies on service sector అండి. కానీ ఆంధ్రప్రదేశ్ మటుకు అగ్రికల్చర్, మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీస్ సెక్టర్ కంటే ఎక్కువ చేస్తుందండి. అంటే జనాలకు అర్థమవుతుంది. IT sector లో national average is about fifty five to sixty percent of the entire jobs are created in the services sector అండి. సో మనకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మ్యానుఫ్యాక్చరింగ్, అగ్రికల్చర్ కాకుండా సర్వీస్ సెక్టర్ లో జాబ్స్ చేయడానికి అవకాశాలు ఎంతో ఉన్నాయండి. One or two big anchor companies ఏంటంటే గూగుల్ లాంటి వాళ్ళు కానీ, మైక్రోసాఫ్ట్ లాంటి వాళ్ళు కానీ, అమెజాన్ లాంటి వాళ్ళు కానీ, ఏమైనా బిగ్ నేమ్స్ ఒక పదివేలు పాతిక వేలు ఎంప్లాయ్మెంట్. అక్కడ హైదరాబాద్ లో చూడండి, ఒక్కొక్కరు పదివేలు పది లక్షల స్క్వేర్ ఫీట్, ఇరవై లక్షల ఎస్ఎఫ్టీ కడుతున్నారు. ఒక ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్ కింద కానీ విశాఖపట్నాన్ని ఆయన డెవలప్ చేద్దాం అనుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు ఒక పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లేయర్ తీసుకొచ్చి ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ కట్టి, హైదరాబాద్ లో చూస్తే మరి బ్యాంక్స్, ఐసిఐసిఐ అన్ని పెద్ద పెద్ద ఒక్కొక్క ఒక్కొక్కరు three four lakhs square feet లో వాళ్ళ డేటా సెంటర్స్ ప్లస్ వాళ్ళ బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్ ఉన్నాయండి. అలాగా ఇండియాలో పదమూడు నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఇన్సూరెన్స్ కంపెనీని కూడా ఒక్కొక్క లక్ష రెండు లక్షల ఎస్ఎఫ్టీ తీసుకోమని వాళ్ళ ఎంటైర్ ఆపరేషన్స్ ఇక్కడ రన్ చేయమంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఇన్సూరెన్స్ బ్యాక్ ఆఫీస్ లో ఇన్సూరెన్స్ కంపెనీ పనిచేసే వాళ్ళకి వాళ్ళకి పార్కింగ్ స్పేస్ ఉండదండి, ఫుడ్ తింటాక ప్రొవిజన్ ఉండదు, వాళ్ళ స్పోర్ట్స్ ఫిజికల్ ఫిట్నెస్ కి ఏం ప్రొవిజన్ ఉండదు. ప్లస్ వాళ్ళు ఉన్న ఆఫీస్ కూడా నెట్వర్కింగ్ కేబుల్స్ కానీ IT infrastructure అంటే వాళ్ళు ఫాస్ట్ గా యాక్సెస్ చేసుకుంటా కూడా సపోర్ట్ చేయదండి. అటువంటి ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేసి ఇక్కడ ఈ non banking financial companies, banks ని, ఫైనాన్షియల్ కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ తీసుకొస్తేనే ఫస్ట్ రౌండ్ ఆఫ్ ఇరవై ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ ఈజీగా ఫిల్ చేయ ఒక్కొక్కరు రెండు లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ కంప్లీట్ అయిపోతుంది. మన విదేశీ కంపెనీల మీద డెవలప్మెంట్ అనేది ఒక మార్గం అండి. నేను చెప్పాను కదా ఇందాక యాంకర్ కంపెనీలు గూగుల్ అంటే మైక్రోసాఫ్ట్ తీసుకొస్తాం. రెండోది డొమెస్టిక్ ఫైనాన్షియల్ కంపెనీస్ అన్ని, బ్యాంకింగ్ అండ్ నాన్ బ్యాంకింగ్, వీళ్ళతో ఒక ఇరవై ఐదు లక్షల స్క్వేర్ ఫీట్, స్ట్రైట్ వే ఒక యాభై లక్షల స్క్వేర్ ఫీట్ అండి. ఫారిన్ కంపెనీస్ ద్వారా twenty five lakhs, domestic insurance companies and financial companies ద్వారా ఒక ఇరవై ఐదు లక్షల ఎస్ఎఫ్టీ. ఒక్కొక్కరు రెండు మూడు లక్షలు అంటే చాలా తక్కువ అండి. పెద్ద పెద్ద కంపెనీస్ ఒక్కొక్కరు పది లక్షలు తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ చెప్తే బాగోదని నేను చెప్పట్లేదు తప్ప ఈజీగా వన్ క్రోర్ ఎస్ఎఫ్టీ ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్ తీసుకొస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయటం, సైమల్టేనియస్ గా వాళ్ళని ఇన్వైట్ చేయటం పెడితే straight away you will set the ball rolling అండి. తర్వాత హైదరాబాద్ లో చూసినట్టు ప్రైవేట్ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఎక్కువ వస్తే entire ecosystem will fall in place అండి.
సరే సార్, ఓకే.
ఉన్న చిన్న కంపెనీలు కూడా ఎక్స్పాండ్ చేయడానికి, ఒక ఐటీకి ఇంకో ఉన్న కొత్త లేఅవుట్స్ చేసి to create more space for I T and connect them with ecosystem, definite గా there'll be huge potential for growth అండి.
సరే sir, okay. పాత్రో గారు, ఇప్పుడు ఒక రాష్ట్రం లేదా దేశంలో మంచి వృద్ధి, అలాగే మెరుగైన ఉపాధి అవకాశాలు, జీవన ప్రమాణాల పెంపులో IT రంగం పాత్ర ఏంటి? ఆ విషయంలో మనం ఎక్కడున్నాం?
మన రాష్ట్రం అనే కాదు, పక్క రాష్ట్రాలనే కాదు, సౌత్ ఇండియా కానీ ఇండియా మొత్తంలో కూడా ఈ I T and I T enabled services ఒక బూమ్ ఏదైతే మనకి లేట్ నైంటీస్లో స్టార్ట్ అయిందో దానివల్ల ఓవరాల్ అభివృద్ధికి కాంట్రిబ్యూట్ అయిందండి. అంటే ఒక IT company రావడం వల్ల, దాంట్లో ఉద్యోగం చేసే ఎంప్లాయీస్ వల్ల చుట్టూ ఎకానమీ కూడా మీకు చాలా బిల్డ్ అవుద్దండి. హైదరాబాదే ఉదాహరణ తీసుకుంటే IT enabled services వల్ల రేపు మనం IT companies attract చేస్తే ఓవరాల్ ఎకానమీ ఎలా డెవలప్ అవుతుంది అనేది మనం హైదరాబాద్ని ఎగ్జాంపుల్ తీసుకొని మనం ఒకసారి చూడొచ్చండి. ఇప్పుడు కొండాపూర్ కానీ మన గచ్చిబౌలి ఏరియాస్ కానీ ఈ మొత్తం అంతా చూస్తే ఒక IT companies రావడం వల్ల, IT ఉద్యోగాలు క్రియేట్ అవ్వడం వల్ల, IT enabled services companies రావడం వల్ల కూడా బాగా ఓవరాల్గా ఎకానమీ అక్కడ డెవలప్ అయిందండి మనకి. సో ఓవరాల్ అభివృద్ధికి మనం చూసామండి, ఇండియాలో హైదరాబాద్ అనే కాదు, వేరే రాష్ట్రాల్లో వేరే సిటీస్లో కూడా దీనివల్ల చాలా ఇంపాక్ట్ ఉంది. ఎకానమీ బాగా డెవలప్ అయింది, దానివల్ల వేరే ఉద్యోగాలు క్రియేట్ అయ్యాయి, ఎంతో ఎంటర్ప్రెన్యూర్స్ ముందుకొచ్చారు. మన చిన్న రెస్టారెంట్స్ నుంచి, కాఫీ షాప్స్ నుంచి, స్పాస్ నుంచి, సెలూన్స్ కానీ మీరు ఏవి అబ్జర్వ్ చేసినా రియల్ ఎస్టేట్ కానీ ఓవరాల్ మొత్తం డెవలప్ అవుతుందండి. So I T I T enabled services ఈరోజు ఒకప్పుడులాగా ఒక్క పర్టికులర్ సెక్టర్కే పరిమితం లేదండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎక్స్పాండ్ అయిపోయింది. మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా IT ఉందండి. ఒక గొడౌన్లో ఒక ఇన్వెంటరీ స్టాక్ మేనేజ్మెంట్ కూడా ఈరోజు రోబోట్ రోబోస్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్ రోబోస్ చేస్తున్నాయండి. అక్కడ కూడా IT వచ్చేసింది. చిన్న స్మాల్ అండ్ మీడియం అంటే ఒక ఎంఎస్ఎంఈ కూడా ఈరోజు IT వాడుతుందండి. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మరి మనం అబ్జర్వ్ చేస్తే లాస్ట్ పది సంవత్సరాలు Two thousand ten to two thousand twenty మధ్యలోనండి especially మీరు అబ్జర్వ్ చేస్తే మనకి యూపీఐ డెవలప్ అయింది. ఆ ఆ ఫేజ్లో యూపీఐ స్టాక్ ఎలా బిల్డ్ చేశారో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంఎస్ఎంఈ స్టాక్ మీద డెవలప్మెంట్ స్టార్ట్ చేసిందండి, ఎంఎస్ఎంఈ డేటా స్టాక్. సో ఇప్పుడు బీ టు బీ ఎంఎస్ఎంఈ సంస్థలు ఆరు కోట్ల ఎంఎస్ఎంఈ సంస్థలు ఉన్నాయి మనకి ఇండియాలో. వాటికి కూడా I T I T I T services, I T implementation start అయిందండి. అది మనం చూడబోతాం ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో చాలా ఎక్కువ చూడబోతాం. ఎస్పెషల్లీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో బాగా చూడబోతాం. ఆల్రెడీ స్టార్ట్ అయింది కోవిడ్ వల్ల, కోవిడ్ తర్వాత ఇవన్నీ మొదలైనవి. ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ చూడబోతున్నాం. సో వాటి యొక్క ప్రభావం చాలా పాజిటివ్గా ఓవరాల్ ఎకానమీ మీద ఉంటుందండి మనకి. ఉదాహరణ మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అండి. స్టీల్ ప్లాంట్ వల్ల అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వల్ల ఎట్లాగా ఆ ఏరియా అంతా డెవలప్ అయింది. సో ఆటోమేటిక్గా IT services యొక్క ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది. సో దీనికి రెండో డౌట్ లేదండి. మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చంద్ర చీఫ్ మినిస్టర్ అవడం అవడంతో మనకు ఆబ్వియస్లీ చాలా పెద్ద అడ్వాంటేజ్ ఉందండి.
నరేష్ గారు, ఇప్పుడు ఒక్క IT ఉద్యోగం కొత్తగా సృష్టించగలిగితే ఆ ప్రభావం ఏ ఏ రంగాల మీద ఏ విధంగా ఉంటుంది? ఎంతమందికి లాభం జరుగుతుంది దానివల్ల?
దానికి ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక్క IT ఉద్యోగం జనరల్ గా నార్మల్ ఏంటంటే అండి, ఒక్క IT employee direct employment అంటే four people will be indirectly employed అండి. మనం కానీ లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తే IT రంగంలో నాలుగు లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుందని స్టాండర్డ్ థంబ్ ఆఫ్ రూల్ అండి. ఎక్కడన్నా కూడా మీరు ఏ ఏ సిటీలో ఉన్నా. అది ఫస్ట్ మీరు ఆన్సర్ చేసి మీరు అడిగిన క్వశ్చన్ కి. రెండోది, IT ఉద్యోగం వస్తే ఏ ఏ రంగాల మీద ప్రభావం ఉంటుంది? ఇందాక వినయ్ గారు కూడా చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ తక్కువ లోవర్ లెవెల్లో తీసుకుందాం అండి. ఫ్రమ్ బ్యూటీ సెలూన్స్ కానించి, హెయిర్ కటింగ్ సెలూన్స్ కానించి, రెస్టారెంట్స్ కానించి, retail shops selling clothing. So food, clothing, shelter మూడు రంగాలకి విపరీతంగా బూస్ట్ వస్తుంది. తర్వాత వెహికల్ వెహికల్స్ ప్రతి ఎంప్లాయీ, IT employee కూడా స్టార్టింగ్ లో ఒక టూ వీలర్ కొంటాడు, మేనేజర్ లెవెల్ మిడ్ లెవెల్ లో కార్ కొంటాడు. సో ఎంత ప్రభావం ఎకానమీ పడుతుంది అంటే టూ వీలర్ సేల్స్ మీద, ఫోర్ వీలర్ సేల్స్ మీద. తర్వాత హౌసింగ్ వద్దాం. ఒక ఎంప్లాయీ పది పదిహేను లక్షల శాలరీ ఉంటే he will go for a fifty lakh worth of apartment minimum four times కి. అలాగే అతనికి పాతి లక్షల శాలరీ ఉంటే ఇంకా డెబ్బై ఎనభై లక్షల అపార్ట్మెంట్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. సో ఇతను నెక్స్ట్ టెన్ ఇయర్స్ రెవెన్యూని ఇవాళే పంప్ చేస్తానండి ఎకానమీలో. ఇతని జీతం నెక్స్ట్ పది సంవత్సరాల్లో ఒక కోటి రూపాయలు వస్తే ఆ డబ్బు అంతా ఒక అపార్ట్మెంట్ కొంటే, అపార్ట్మెంట్ ఈ డబ్బుతోనే కొంటే అతను మార్జిన్ మనీ, అతను పొలం అమ్ముకునో లేకపోతే వైఫ్ డబ్బులు కొంచెం twenty twenty five percent margin money పెట్టుకుని డెబ్బై ఐదు పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకుని ఈయన పాత సేవింగ్స్ నుంచి ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టుకుని ఇలాగా మల్టిప్లయర్ ఎఫెక్ట్ ఉంది economy. Next ten years salary ఇవాళే పంప్ అయిపోతుంది ఎకానమీలోకి. ఎప్పుడైతే ఈ అపార్ట్మెంట్ కానీ విల్లా కానీ హై లెవెల్ మేనేజర్ అంటే విల్లా కొనుక్కుంటాడు, చిన్న అతను అంటే అపార్ట్మెంట్ కొనుక్కుంటాడు. So future ten years revenue కూడా is being pumped into the economy in the next two years అండి. ఒక అపార్ట్మెంట్ కొనగానే టూ ఇయర్స్ లో అది కట్టేశారు అనుకోండి builder two two and half years లో అంత boost to construction industry. Construction industry ఎప్పుడైతే బూమ్ అయిందో మీ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో స్టీల్ కన్సంప్షన్ కానించి, సిమెంట్ కన్సంప్షన్ కానించి, Doors and windows, tiles, electronics, మన లైటింగ్, ఇవన్నీ every industry is impacted in the positive way and consumption పెరుగుతుంది వల్ల. మీరు చూడండి, if you see the cascading, పెద్ద పెద్ద ఊర్లో రెండు లక్షలు మూడు లక్షల IT employees ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్ తో పాటు ఇంటి ఫైవ్ సిక్స్ ల్యాక్ పీపుల్, వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ అందులో టెన్ పర్సెంట్ ట్రావెల్ చేసినా సరే what a boost it is to the travel industry and hospitality industry. So అన్ని రంగాల్ని కూడా బూస్ట్ చేసి జనరల్ గా సేవింగ్స్ అని ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ పెద్ద ఉండదు కాబట్టి everything is spent into the economy అండి. సో ఇది చాలా booster dose to the economy if you have I T employees and if you have big companies coming in అంటే they give good salaries, చాలా బూస్టర్ డోస్ ఉంటుంది అన్ని రంగాలకి కూడా.
సరే sir, okay ఓకే సార్, సరే sir.
And every industry situated in that city also will go up అండి.
పాత్రో గారు, ఇప్పుడు బ్రాండ్ ఏపీని తిరిగి బలంగా నిర్ పునర్నిర్మించాలంటే, అలాగే నవ్యాంధ్రప్రదేశ్ పారిశ్రామిక ప్రగతిని ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలన్నా కూడా IT రంగంలోని అవకాశాలను ఏ విధంగా అందిపుచ్చుకోవాలి?
ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన ఎంటర్ప్రెన్యూర్స్ ఎక్కడైతే పెద్ద పెద్ద కంపెనీస్లో చాలా హై పొజిషన్స్, చాలా సీనియర్ పొజిషన్స్లో ఉన్నారో అయి అది అది ఒక్కటే ఒక మేజర్ నిదర్శనం అండి మనకు ఆలోచిస్తే బ్రాండ్ ఏపీ అంత స్ట్రాంగ్ అనేది. ఈరోజు మనకి ప్రైడ్ ఆఫ్ ఆంధ్ర అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకోగలిగితే ఎంతోమంది ఇక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి బయట దేశాల్లోని మన దేశాల్లో కూడా టాప్ కంపెనీస్లో టాప్ పొజిషన్స్లో ఉన్నారో వాళ్ళు అందరూ కూడా ఆంధ్ర అంటే వాళ్ళకు ఒక మక్కువ ఉందండి. మనం ఎప్పుడైతే ఈ బ్రాండ్ ఏపీ గురించి మనం మాట్లాడుతున్నామో వాళ్ళందరూ కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కంబైన్డ్ ఏపీలో సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కెరియర్ స్టార్ట్ చేయడం అప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నారండి. ఇప్పుడు యాక్చువల్గా last time two thousand fourteen to nineteen సమయంలో కూడా సీఎంగా ఉన్నప్పుడు చాలామంది యుఎస్ నుంచి వేరే దేశాల నుంచి కూడా ఇండియాకి వచ్చి ఆంధ్రాకి వచ్చి ఆంధ్రాలో మనం కంపెనీస్ పెడతాము, ఇక్కడ మనం ఆపర్చునిటీస్ క్రియేట్ చేద్దాం, జాబ్స్ క్రియేట్ చేద్దాం అని కాన్ ఫార్వర్డ్ వచ్చారండి. కొంతమంది అప్పుడు క్రియేట్ చేశారు, వాళ్ళు జాబ్స్ కూడా అప్పుడు క్రియేట్ అయినాయండి. అది ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే అప్పుడున్న పొజిషన్స్కి ఇప్పుడు ఇంకా పొజిషన్స్ బాగా బాగా డెవలప్ అయ్యి ఎక్కువ మంది బాగా ప్రసిద్ధి చెంది ఉన్నారండి. ఇప్పుడు compare to last two thousand fourteen nineteen పోలిస్తే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్లో బాగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. సో మనకి అడ్వాంటేజ్, బ్రాండ్ ఏపీకి ఉన్న అడ్వాంటేజ్ అంటే ఫస్ట్ అండి ఆ లాయల్టీ ఉందండి. ఆ మ మదర్ ల్యాండ్ అనే లాయల్టీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో నుంచి C E Os of the companies, founders of the large companies, వీళ్ళందరికీ ఏపీ అంటే మక్కువ ఆటోమేటిక్గా ఉంది. ప్లస్ వెల్కమింగ్ ఎన్వైర్న్మెంట్ ఉండాలండి. సిబిఎన్ గారు ఎప్పుడూ కూడా always considered as very forward looking, very hospitable chief ministers chief minister in in the country అండి. సో అది మనకి పెద్ద యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ఉదాహరణకి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఫిన్లాండ్ వెళ్ళానండి. I was representing government and Finland వెళ్ళాను. Startup India plus government of A P రెండింటిని రిప్రజెంట్ చేస్తూ ఫిన్లాండ్ వెళ్ళాను. ఫిన్లాండ్ వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఏపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, దానికన్నా నేను సి చంద్రబాబు నాయుడు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అందరూ రిలేటబుల్గా మాట్లాడుతున్నారు. అంటే సిబిఎన్ గారు బ్రాండ్ ఫిన్లాండ్ అది ఎక్కడో కొంచెం నార్థన్ నార్థన్ పోల్ దగ్గర, నార్త్ నార్త్ పోల్ దగ్గర ఉన్న కంట్రీలో, ఫిన్లాండ్ కంట్రీలో చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు అంటే మనం అర్థం చేసుకోవాలి బ్రాండ్ ఏపీకి ఆయన ఎంత పెద్ద అడ్వాంటేజ్ అవుతుందో అనేది. సో ఎప్పుడైతే మనం ఒక బ్రాండ్ని క్యారీ చేస్తున్నామో ఆ బ్రాండ్ని ఎవరు క్యారీ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. మనకు తెలిసే ఉంటుంది, brand ambassadors are very important. So Andhra Pradesh బ్రాండ్కి మనకి అంబాసిడర్ ఆయన అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సెకండ్, ఆయన ఏదైతే ఈ పొటెన్షియల్ IT అనే కాదు, overall sectors, any industry for that matter, education కానీ ఇండస్ట్రీ కానీ, ఈ రెండిట్లో కూడా ఆయనకున్న అండర్స్టాండింగ్, నాలెడ్జ్, తర్వాత ఆయనకున్న నెట్వర్క్ గ్లోబల్ లెవెల్లో, అది బిల్గేట్స్ గారు కానివ్వండి ఇంకెవరు కానివ్వండి, ఆ ఉన్న నెట్వర్క్ ఇది itself is a big huge advantage అండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫైవ్ ఇయర్స్, లాస్ట్ టైం మనం అబ్జర్వ్ చేస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో మనం ఫోర్టీన్ స్టార్టింగ్ ఆ ఇయర్ బైఫర్కేషన్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆ సెటిల్మెంట్ కొంత కొంత టైం పట్టింది. అమరావతి మనం డిసైడ్ అయ్యి జీరో డౌన్ అయ్యి అవడానికి టైం పట్టింది. ఎంప్లాయీస్ అక్కడ నుంచి ఇక్కడ మూవ్ అవ్వడానికి టైం పట్టింది. సో సెటిల్మెంట్ టైం కొంత పట్టిందండి. సో ఫుల్ ఫ్లెజ్డ్గా లాస్ట్ టైం వెళ్ళేటప్పటికి ఒక టూ ఇయర్స్ సమయం పోయింది మనకి. టూ థౌజండ్ సిక్స్టీన్కి వెళ్ళారు, ఇంకా ఆటోమేటిక్గా మనకి two two and half years ఉంది నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేటప్పుడు. ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు రైట్ ఫ్రమ్ this year అసలు మనం ఫోక్ ఈ బ్రాండ్ ఏపీ అడ్వాంటేజ్ కంప్లీట్గా మనకు ఉంటుందని నేను భావిస్తున్నానండి. దాని అది ఆల్రెడీ అట్లాంటి ఫెయిలర్సే మాకు వస్తున్నాయి ఆల్రెడీ.
ఓకే సార్. నరేష్ గారు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అలా ఆర్థిక అలాగే IT రాజధానిగా విశాఖపట్నానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అక్కడికి మరిన్ని పరిశ్రమలు రావాలంటే, అక్కడికి ఆహ్వానించాలంటే ఏం చేయాలి ఇప్పుడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేసిన పాజిటివ్ అట్మాస్ఫియర్ పాత గవర్నమెంట్ ఫస్ట్ చాలా పాడు చేస్తారండి. లైక్ you know ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేకుండా, అట్లా ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా, అంటే బ్యాక్గ్రౌండ్ తెలవాలి కదండి మనం ఏం చేయాలంటే. ఇవన్నీ పోటా కొంచెం సమయం పడుతుందండి. చంద్రబాబు నాయుడు గారు ఎంత కేపబుల్ అయినప్పటికీ కూడా ఆ భయాందోళనకి నుంచి బయటకు వస్తాకి జనాలకు కానీ అఫీషియల్స్ కానీ, so first step is to restore the confidence of the investors అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే దాన్ని ప్రీవియస్ ప్రభుత్వం సర్వనాశనం చేసేసారు. ఈ ఇండస్ట్రీకి Andhra Pradesh is we don't care about it, only freebies గురించి అన్న మెసేజ్ వెళ్ళిపోయిందండి. దాన్ని అండూ చేసి పాజిటివ్ అట్మాస్ఫియర్ తీసుకురావాలంటే ముందు it starts from local industry అండి. లోకల్ ఇండస్ట్రీ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ కొంచెం ఇన్సెంటివ్స్ ఇస్తాం స్టార్ట్ చేసి వాళ్ళకి. Government has the money to support whatever they say. అద్భుతమైన పాలసీస్ ఉన్నాయండి మన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ పాలసీ కానీ IT policy కానీ. గతంలో మీరు అన్నట్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో were one of the best policies in the country అండి. Is of doing business లో కూడా మన ర్యాంకింగ్ వన్ వచ్చాం. సో ఈ పాలసీస్ ని గ్రౌండ్ లో అమలు జరుపుతాకి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతూ, కొంచెం బడ్జెట్ ని సపోర్ట్ చేయటం, కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్ తీసుకుంటాం, పాత ప్రామిసెస్ కొన్ని కొన్ని ఫుల్ఫిల్ చేస్తే డెఫినెట్ గా that confidence for the investor will come back అండి. ఏదైనా మాటలు పాలసీల వల్ల కాకుండా గ్రౌండ్ యాక్షన్ కొంచెం స్టార్ట్ అయింది అనుకోండి. ఇప్పుడు ఆయన వచ్చి సెటిల్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కొత్తగా he will come up with new Industrial policy and new I T policy. I T పాలసీలో ఆయన థాట్ ప్రాసెస్ కి, ఆయన తరపున టీమ్ కి అసలు మీరు ఆలోచించక్కర్లేదు. It will be the best in the country. కానీ దాన్ని అమలు జరుపుతాకి మలాంటి చూస్తారు. కానీ పాలసీ చూసినప్పుడు దీనికి బడ్జెటరీ సపోర్ట్ ఉందా, can they have the do they have the money to do these things? అలాగే మిగతా ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉందనుకోండి, central government has promised fifteen thousand crore loan. చుట్టూరు రింగ్ రోడ్ ముప్పై ఐదు వేల కోట్లు they are promise to build the ring road. So central government support ఉంది అక్కడ. So there lot of investment is flowing. So అక్కడ definitely some people will come there. అలాగే విశాఖపట్నంకి new airport is coming up, railway station they're upgrading, they're putting twelve new flyovers, కొత్త మెట్రో రైల్. సో ఇండియాలో Visakhapatnam is the ninth richest city అండి జీడిపి. సో నైన్త్ రిచెస్ట్ సిటీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి థ్రస్ట్ పెట్టారనుకోండి, వైజాగ్ నుంచి సాగర్మాల కారిడార్ కొత్తగా ఏం చేయగలదు, ఉన్నాయన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లో నోడ్స్ ని డెవలప్ చేయడం, సాగర్మాల కారిడార్ లో భోగాపురానికి బీచ్ రోడ్ లో if you open up that road and create that full beautiful infrastructure, Visakha Bhogapuram నుంచి భీమిలి వరకు అదొక మంచి కారిడార్ కింద వస్తుంది.
సరే సార్, ఓకే.
సో ఇలాంటి ఇన్సెంటివ్స్ అన్ని తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి బడ్జెటరీ సపోర్ట్ ఇచ్చి ఆయన బ్రాండ్ ఆయన థాట్ ప్రాసెస్ అందరికీ తెలుసండి. So action on the ground ఒక one one and half years లో చూస్తే automatically investors will start coming అండి.
పాత్రో గారు, ఇప్పుడు విశాఖపట్నంతో పాటు మనకు విజయవాడ, గన్నవరం, మంగళగిరి, అలాగే తిరుపతి ఈ నగరాల్లో IT పరిశ్రమల అభివృద్ధికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
ఈసారి యాక్చువల్గా అండి ఇప్పుడున్న మనం పొజిషన్కి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కంపేర్ టు లాస్ట్ టర్మ్ అండి. అంటే last to last term C B N గారి టైం కన్నా ఇప్పుడు ఎక్కువ అవకాశాలు ఉండడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకి ఇంటర్నెట్ అవైలబిలిటీ వల్ల, ఇంటర్నెట్ అఫోర్డబిలిటీ వల్ల, అవైలబిలిటీ అఫోర్డబిలిటీ రెండింటి వల్ల కూడా మనం ఉద్యోగాలు ఎక్కడైనా క్రియేట్ చేయొచ్చు. ఈరోజు ఇంకా బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ జాబ్స్ మనం ఏ జిల్లాలో అయినా, విశాఖపట్నం అనే కాదు, గన్నవరం అనే కాదు, తిరుపతి కానీ, ఎక్కడన్నా కర్నూలు కానీ, ఏ జిల్లాలో అయినా మనం ఈరోజు సెంటర్స్ పెట్టి తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి కూడా మనం ఆల్రెడీ ఎన్నో, ఇప్పుడు లోకేష్ గారు మినిస్టర్ అయిన తర్వాత దాంట్లో హెచ్ఆర్డి కూడా లోకేష్ గారి కింద ఉంది, అట్లాగే IT కూడా దానికి ఉంది. ఇప్పుడు రెండింటిని అనుసంధానంతో మనం ఎన్నో జాబ్స్ IT సెక్టర్లో క్రియేట్ చేయొచ్చండి. కారణం ఏంటి అంటే ఈరోజు ఎడ్యుకేషన్ కాలేజ్ ఎడ్యుకేషన్ తీసుకుంటే, హైయర్ ఎడ్యుకేషన్ తీసుకుంటే, ఇంజనీరింగ్ కాలేజెస్ తీసుకుంటేనండి, ఇంజనీరింగ్ కాలేజెస్లోనే మనం బీపీఓ క్యాంపసెస్ని, బీ బీపీఓ సెంటర్స్ని పెట్టొచ్చు. ఈ ఎందుకు మనం ఇంతకుముందు చేయలేకపోయాం, ఇప్పుడు చేయొచ్చు అంటే ఈరోజు ఇంటర్నెట్ లాస్ట్ మైల్ వరకు రీచబుల్ రీచ్ రీచ్ ఉందండి, అవైలబిలిటీ ఉందండి, ఎఫర్డబిలిటీ ఉందండి. అండ్ ఆ మోడల్ ఏదైతే ఇప్పుడు ఇంకా మిగిలిన రాష్ట్రాలే కాదు కొన్ని దేశాల్లో కూడా ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది, దాంట్లో మనం డెఫినెట్గా లోకేష్ గారి విజన్తో చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా మనం మూవ్ అవ్వచ్చు. దానివల్ల తిరుపతి, గన్నవరం, అట్లాగే విశాఖపట్నం కానీ, కర్నూలు కానీ, రాజమండ్రి కానీ అన్ని ప్లేసెస్లో కూడా IT సెక్టర్లో జాబ్స్, బీపీఓస్ కానీ, IT enabled సర్వీసెస్లో IT enabled service BPOs కానీ, IT sector కానీ క్రియేట్ చేసే అవకాశాలు మరింత ఎక్కువ ఉన్నాయండి.
నరేష్ గారు, ఇప్పుడు త్వరలోనే నూతన పారిశ్రామిక విధానాన్ని ప్రకటిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. అందులో IT రంగానికి ఎలాంటి ప్రోత్సాహాలు ఉండాలంటారు?
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొస్తున్నప్పుడు IT policy కూడా తీసుకొస్తారండి. లోకేష్ గారు కూడా IT minister కాబట్టి వా పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే IT పాలసీలో వాళ్ళు ఏం తీసుకున్నా కూడా బడ్జెటరీ సపోర్ట్ ఇస్తే that's more than good enough అండి. ఇప్పుడు IT ఇండస్ట్రీకి కావాల్సింది ఏంటండి? గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే ఒక మంచి IT, ఇప్పుడు ఎస్ఎన్డాస్ లాంటి IT park లో, రహేజ్ IT park లో అలాంటి వాళ్ళకి ఇన్వైట్ చేసి వాళ్ళు కన్సెషన్ ఇస్తే IT కంపెనీలకే కాదండి, IT space develop చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ కి మంచి ఇన్సెంటివ్స్ ఇవ్వాలండి. వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ల్యాండ్ రీజనబుల్ ప్రైస్ కి ఇచ్చి మున్సిపల్ అప్రూవల్స్, ఈ registration tax, land conversion tax, ఈ అన్నిటిలోని కొంచెం కన్సెషన్ ఇచ్చినా సరే జీరో కాస్ట్ ఎంట్రీ అని మనం ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ఇరవై ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ ఒక పెద్ద IT developer develop చేయాలనుకోండి, ఒక twelve percent is going to municipal fee అంటే, ఒక eight percent for registration fee, ఒక five to six percent for land conversion. ఇవన్నీ కానీ గవర్నమెంట్ అట్ జీరో కాస్ట్ ఇది కొత్త డెవలపర్స్ కి ఇస్తే కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లేయర్స్ వస్తారండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లేయర్స్ వచ్చిన తర్వాత వచ్చిన IT companies కి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ స్కిల్లింగ్ సెంటర్ పెట్టి state government will provide free skilling for this people. అంటే ఒక యాంకర్ కంపెనీ తీసుకొస్తే వాళ్ళు వెళ్ళి మాట్లాడతారండి, ఆంధ్రప్రదేశ్ వెళ్తే బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, స్కిల్లింగ్ కూడా ఫ్రీగా చేస్తారు. అలాగే మోడల్ గా సపోజ్ పెద్ద పెద్ద కంపెనీస్ కి ఇంటర్నెట్ బ్యాండ్ విత్, ఇప్పుడు సబ్మరీన్ ల్యాండింగ్ కేబుల్ వైజాగ్ వస్తుందండి, ఒక టూ త్రీ ఇయర్స్ కి ఇంటర్నెట్ ఫ్రీగా ఇస్తారు, ఎంత కావాలంటే అంత ఇంటర్నెట్ తీసుకోండి అని. It's all feel good factors అండి, అంత పెద్ద ఖర్చు అవుతుంది కానీ ఆ పాజిటివ్ మెసేజ్ వెళ్తుందండి. And whatever incentive was promised earlier, ఇచ్చిన ఇన్సెంటివ్స్ రిలీజ్ చేసి ఇప్పుడు ప్రామిస్ చేసే ఇన్సెంటివ్స్ బడ్జెటరీ సపోర్ట్ ఉంది, it will be released in time, పాత కంపెనీలు కూడా అన్ని క్లియర్ చేసేసాం అన్న ఒక మెసేజ్ వెళ్ళి, ఇందాక నేను చెప్పాను కదా గిఫ్ట్ సిటీ టైప్ కానీ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్ కానీ ఆయన కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్ కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఈ నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీస్, బ్యాంక్స్ ని, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ ని డొమెస్టిక్ లోనే ఈక్వల్ డెవలప్మెంట్ చేయొచ్చండి. ఇంచుమించు one crore S F T they can plan infrastructure in the next two years అండి. So I T employees కూడా అలాగే సిటీలో ఇది కాస్మోపాలిటన్ కాస్ట్ ఆఫ్ కమ్యూటింగ్ తగ్గి తగ్గి ట్వెల్వ్ ఫ్లైఓవర్స్ కంప్లీట్ చేసి కొత్త రెసిడెన్షియల్ కాలనీస్ డెవలప్ చేసి walk to work places develop చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్ కి, IT కంపెనీలు, IT కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి ఏమైనా sports villages near by plan చేసి ఫిజికల్ ఫిట్నెస్ కి.
okay sir,
సో ఈ మూడు రంగాల మీద దృష్టి పెడితే, ఆల్ త్రీ ఆస్పెక్ట్స్ మీద దృష్టి పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాగ ఎయిర్పోర్ట్ కి, ఫ్లైఓవర్స్ కి, మెట్రో రైల్ కి ఇవన్నీ ఎలాగ చూస్తున్నారండి. So cost of living, ease of living, green city, beautiful city అని ప్రమోట్ చేస్తే డెఫినెట్ గా I T will take off in Vizag.
సరే sir, okay sir.
పాత్రో గారు, ఇప్పటికే తరలిపోయినటువంటి ఎన్నో పరిశ్రమల్ని తిరిగి తిరిగి ఆంధ్రప్రదేశ్కి రప్పించాలని చెప్పి ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. వాటితో పాటు విదేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో IT రంగంలో పెట్టుబడులు పెట్టించడం, వాళ్ళతోనే నేరుగా పరిశ్రమలు పెట్టించాలంటే ప్రభుత్వం ఏం చేయాలి?
మెయిన్గా అండి, ఇప్పుడు మనకి లాస్ట్ టైము చేసిన తర్వాత కొన్ని కంపెనీస్ వెనక్కి వెళ్ళిపోయినాయి, అట్లాంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ సందర్భాలకు కారణమైన కొన్ని పాలసీస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం చాలా ఫూల్ ప్రూఫ్గా ఇప్పుడు ఫూల్ ప్రూఫ్గా బిల్డ్ చేయాలండి. ఇర్రివర్సిబిలిటీ అనే అంశాన్ని చాలా కోర్గా పెట్టుకొని పాలసీస్లో మనం బిల్డ్ చేయవలసిన అవకాశం అవకాశం చాలా ఎక్కువ, అవసరం చాలా ఉందండి. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే బయట దేశాలలో మీరు అన్నట్టు ఎవరైతే ఉన్నారో పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడికి ఈరోజు మనం అట్రాక్ట్ చేయడానికి మనకు ఉన్న పెద్ద ఆయుధం ఏంటంటే అంటే పొలిటికల్ స్టెబిలిటీ. జనరల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు కూడా పొలిటికల్ స్టెబిలిటీ చూస్తారండి పారిశ్రామికవేత్తలు కానీ ఏదైనా కంపెనీస్ వచ్చి సెటప్ చేయాలంటే. ఈసారి పొలిటికల్ స్టెబిలిటీ మనం లాస్ట్ టైం టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కంపేర్ చేస్తే ఈసారి పొలిటికల్ స్టెబిలిటీ చాలా వేరేగా ఉందండి. అంటే నైంటీ త్రీ పర్సెంట్ మనం కాన్స్టి నెంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్తో గెలిచి ఆ పొలిటికల్ స్టెబిలిటీ ఈ రోజున పొలిటికల్ స్టెబిలిటీ చాలా హైలో ఉంది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్న సంబంధాలు ఎట్లా ఉంటాయి, అది ఎంత కోజిగా ఉన్నాయి, ఈ రెండు మనకి చాలా అడ్వాంటేజ్ అయింది. ఆ రెండు కూడా మనం ఈ ఏదైతే మనం ఇప్పుడు రేపు బయటికి వెళ్ళి పారిశ్రామికవేత్తలతో మనం మాట్లాడడం కానీ, పాత కంపెనీస్ ఏవైతే వెళ్ళిపోయినాయో అలాగే అప్పుడు వద్దామనుకొని ఇవన్నీ రాకుండా వెయిట్ చేస్తున్నాయో వీళ్ళందరికీ కూడా ఇవన్నిటినీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం ఉంటుంది. అట్లాగే వీటిని కమ్యూనికేట్ చేసే విధానంలో పాలసీస్ గురించి నేను ఏదైతే చెప్పానో ఫుల్ ప్రూఫ్ పాలసీస్ ఎట్లా అయితే ఉంటాయో దాన్ని కన్సిడర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నరేష్ గారు అట్లాగే ఏదైతే ఇన్సెంటివ్స్ అవన్నీ ఎట్లా అయితే చెప్పారో వాటన్నిటితో పాటు ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. అంటే ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీ అప్రోచ్లో ఇన్సెంటివ్స్ ఉండాలి, ఇది ఉండాలి, ప్రాపర్ కమ్యూనికేషన్ కూడా వెళ్ళాలండి. దీంతో పాటు ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతాయో కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా మనం క్రియేట్ చేయగలుగుతాం. ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుందో ఆటోమేటిక్గా అప్పుడు కంపెనీలు వద్దాం అనుకొని ఆగిపోయినాయి, వచ్చి వెళ్ళిపోయినాయి. కానీ అట్లాగే ఇప్పుడు బయట ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా వీళ్ళందరూ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఆటోమేటిక్గా మేము ఇప్పుడు చూస్తున్న దాని ప్రకారం కొంతమందితో మాట్లాడుతుంటే అట్లాగే ఇప్పుడు దుబాయ్ నుంచి కానీ కొన్ని అమెరికా నుంచి కానీ కొంతమంది ఇంతకుముందు వచ్చి వచ్చి పెడదాం అనుకొని వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు, కొంచెం సెంటర్ పెట్టి అక్కడ తర్వాత ఎక్స్పాండ్ చేద్దామని ఆగిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ మక్కువ చూపిస్తున్నారు, మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ పాలసీసు, ఈ గవర్నమెంటు, ఇప్పుడు సిబిఎన్ గారు కానివ్వండి, లోకేష్ గారు ఉండి వాళ్ళ పాలసీస్ ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఎంత బిజినెస్ ఫ్రెండ్లీగా ఉంటారు, ఎంత టెక్నాలజీ ఫ్రెండ్లీగా ఉంటారు, వాళ్ళ విజన్ ఏంటి, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుంటే we are living in the A I age కాబట్టి అందరూ కూడా ఏ కం మనకి రాష్ట్రం సపోర్ట్ చేస్తుంది, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మెటా కానీ IT సర్వీస్లో ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ లుకింగ్ ఫార్వర్డ్ ఉన్నారో, ఇప్పుడు మెటావర్స్ అని ఏఐ అని అట్లే కదా మనం లాస్ట్ టైం బ్లాక్ చైన్ అని ఎట్లా చేస్తాం, ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళు చూస్తారు ఏ ఏ రాష్ట్రం మనకు సపోర్ట్ చేస్తుంది, ఈ రాష్ట్రంతో మనం కొలాబరేట్ అయితే ఫ్యూచర్ టెక్నాలజీస్ మీద పని చేయగలమా, ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద పని చేయగలమా, మనకి గవర్నమెంట్ సపోర్ట్ కావాలి ఏ టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేయాలన్నా దాన్ని పైలట్ చేయాలన్నా, అట్లాంటి ఫార్వర్డ్ థింకింగ్ పాలసీస్ సెక్టర్స్ని కూడా మనం మన మన ఓవరాల్ స్ట్రాటజీలో మన ఓవరాల్ ప్లాన్లో పెట్టుకొని వెళ్ళాలండి.
సరే సార్, ఓకే సార్.
అది.
బ్రాండ్ సిబిఎన్కు తోడు నైపుణ్యం ఉన్నటువంటి మానవ వనరుల్ని అలాగే IT పరిశ్రమకు తగిన ప్రోత్సాహకాలని అందించగలిగితే నవ్యాంధ్రప్రదేశ్లో IT రంగానికి తిరుగుండదని మన చర్చలో పాల్గొన్న IT నిపుణులు అంటున్నారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.